హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను saggubhiyyamparata చూపించబోతున్నానండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, పిల్లలకి లంచ్ బాక్స్లోకి, అలాగే ఈవినింగ్ స్నాక్స్, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది నైట్ డిన్నర్గా ఒక్కటి తీసుకున్నా సరిపోతుందండి. ఇన్ని రకాలుగా దీన్ని మనము యూజ్ చేయొచ్చు. అలాగే ఉపవాసం చేసిన వాళ్ళు ఈవినింగ్ టిఫిన్గా కూడా దీన్ని తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా కూడా మనము చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికన్నా ముందుగా వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ సగ్గుబియ్యం నేను ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టానండి. మనం చేత్తో ఇలా మెదిపితే అలా మెత్తగా అయిపోవాలన్నమాట. దీంట్లో మూడు పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేస్తున్నానండి. మీకు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మెత్తగా పేస్ట్ చేసి వేశాను. అందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఆలుగడ్డలు ఒక రెండు మీడియం సైజు బాగా ఉడకపెట్టి ఇలా మెత్తగా గుజ్జులా చేసుకొని వాటిని కూడా ఇందులో వేసుకోండి. దీంతో పాటుగా పల్లీలను వేయించి పొడి చేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ పల్లీల పొడి, అలాగే కొంచెం కొత్తిమీర, ఇందులో సాల్ట్ కూడా వేసుకోండి. క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత వీటన్నిటిని కలిసేలాగా ఒకసారి చేతితో చక్కగా కలిపేసుకోండి. సగ్గుబియ్యం అనేది మనకి నాని ఉంటుంది కదండి, మెత్తగా అయిపోతే చేతితో అలా మెదిపితే సరిపోతుంది. మనము ఇవన్నీ వాటర్ ఏమీ వేయకుండా సగ్గుబియ్యంలో ఉండే తడితోనే దీన్ని బాగా కలుపుకోండి. వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది అనమాట. ఇలా మనం ఒక రెండు మూడు నిమిషాలు కలపగానే అది ఇలా మనకి చపాతీ ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కవర్ మీద మనము పరాటా చేస్తే అతుక్కోకుండా వస్తుందండి. లేదంటే ఏదైనా ఒక కాటన్ క్లాత్ తడి చేసి దాని మీద అయినా చేసుకోవచ్చు. ఇలా కొంచెం మనము కలుపుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని తీసుకొని దాన్ని మనము పరాటాలాగా ఒత్తుకుందాము. దీన్ని బాగా సన్నగా కాదు, బాగా లావుగా కాదండి, మీడియంగా ఇలా ఒత్తుకోండి పరాటాని. మరి పల్చగా చేస్తే విరిగిపోతుందన్నమాట. మీడియంగా ఇలా మనము పరాటా రెడీ చేసుకున్న తర్వాత నెమ్మదిగా టర్న్ చేసుకొని ఇలా దోశల ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చేసుకున్న పరాటా వేసారంటే ఇది హై ఫ్లేమ్ మీద కాల్చొద్దండి, మీడియం ఫ్లేమ్ మీద కాలిస్తే మంచి కలర్తో బాగా కుక్ అవుతుంది. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే మాడిపోతుంది అనమాట, మనకి అది కుక్ అవ్వదు సరిగ్గా. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు ఉంచుకొని నెక్స్ట్ వైపు టర్న్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. మనం పెద్దగా ఏమీ వాడాల్సిన అవసరం లేదు, అన్నీ హెల్తీయే వాడుతున్నాం. అలాగే మనకి ఎప్పుడైనా వేడి చేసినప్పుడు కూడా ఇలాంటివి తీసుకుంటూ ఉంటే ఫుడ్ తొందరగా డైజెషన్ కూడా అవుతుంది. చూడండి ఎంత బాగుందో. దీంట్లో మనము ఏది పెట్టుకోకపోయినా ఇలా ఒట్టి తిన్నా సరే కమ్మగా ఉంటుంది. పిల్లలకైతే భలే ఎంజాయ్ చేస్తారు. టమాటా కెచప్ వేసి ఇవ్వండి, వద్దనకుండా తింటారు.
ఇలా పెరుగు, ఫ్రెష్ పెరుగులో కొంచెం అలా కారం కానీ చాట్ మసాలా కానీ జల్లుకొని దాంట్లో డిప్ చేసుకొని తినండి. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.